మధ్యాహ్నం చూసాం, పంజాగుట్ట ఎస్ఐ గారు హైదరాబాద్ పోలీసులు స్పందించారు. నమ్మకం అయితే ఉంది. ఏంటంటే ఐబొమ్మ లాంటి వాడినే తీసుకొచ్చి బొక్కలో వేశారు.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ పోలీసుల మీద నమ్మకం ఉంది. కానీ ఇంకా గరికపాటి గారు కూడా ఇక్కడే ఉంటారని సమాచారం. ఆయన కూడా స్పందించి ఏదైనా గట్టిగా కేసు అనేది పెడితే వాడి మీద చర్యలు అనేవి గట్టిగా ఉంటాయి, వాడికి బుద్ధి జ్ఞానం వచ్చేలాగా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
అంటే కొన్ని ఫేక్ మెయిల్ ఐడీలు చేసి అందరు ఇన్‌ఫ్లుయెన్సర్‌లకు మెయిల్ చేస్తున్నాడంట.
నా వీడియోలు పెట్టినాం అని చెప్పేసి.
అన్వేష్ మీద మంచి ఆహ్, మంచిగా ప్రమోషన్ చేయండి. ఎంత తీసుకుంటారు చెప్పండి. మంచి మాటలు చెప్పండి అని చెప్పేసి. ఎలా చూడొచ్చంటారు దీన్ని?
వాడికి ఏదో బంపర్ ఆఫర్ ఏదో వచ్చిందేమోనని డౌట్ వస్తుందన్న.
హ్మ్.
ఎందుకంటే ఎంత దిగజారాడు, బెట్టింగ్ యాప్ల మీద ఎంత పేరు తెచ్చుకున్న అన్వేషణ అనేవాడు ఇప్పుడు మన దేవతల గురించి, మన హిందూ గురించి మాట్లాడుతున్నాడంటే ఆడు ఎంత దిగజారాడు అంటే ఏదైనా బంపర్ ఆఫర్ వచ్చిందా అనేది అర్థం కావట్లే.
హ్మ్. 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 హ్మ్.
అరే నాయన, బంపర్ ఆఫర్లు చూసుకో మాకు, ఇంకో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఈ సమాజంలో ఉండాల్సిన వాడివి, జైలుకి వెళ్ళి ఓ పదేళ్ళు ఉండవు అనుకో, ఆ బాధ వేరే ఉంటుంది, తట్టుకోలేవు.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చేసి చాలా మంది మేధావులు ఇట్లాగే మాట్లాడే అక్కడికి వెళ్ళి మైండ్ బాగొట్టుకుని చాలా మంది బయటకు వచ్చిన చరిత్ర ఉంది భారతదేశానికి.
హ్మ్.
అట్లాంటి పరిస్థితి నువ్వు తెచ్చుకోవద్దురా నాయన అని నేను కోరుకుంటున్నాను.
మరి ఏ జ్యూట్‌కి కూడా బ్లాక్‌మెయిల్ వీడియో చేసి పెడితే ఆయన ఒక వీడియో డిలీట్ చేసినాడు. ఆహ్, యూట్యూబర్ ఒక పెద్ద యూట్యూబర్‌కి. సో, ఎందుకంటారు అన్వేష్‌కి భయపడ్డాడంటారా ఆయన?
లేదన్న, ఆయన భయపడదు, దానికి తగ్గట్టు రియాక్షన్ అనేది ఉండిద్దని చెప్పేసి
హ్మ్.
భయపడింది ఎందుకు వీడియో డిలీట్ చేసిండు?
హ్మ్.
డిలీట్ కావాలని డిలీట్ చేశాడు. నా పర్మిషన్ తీసుకుని యూట్యూబర్స్ మేనేజ్మెంట్కి తెలిసేలాగా చేశాడు ఆయన.
హ్మ్.
ఓకేనా, దానికి తగ్గట్టు ఉంటుంది వార్నింగ్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దానిలో కలెక్ట్ చేసుకున్నాడు అనుకో, ఆయన వీడియోలకి ఇప్పుడున్న సోషల్ మీడియాలోనే పడిపోతుంది.
హ్మ్.
ఓకేనా, ఆయనకే దెబ్బ పడిద్ది అనే ఫీలింగ్లో ఆయన ఉన్నాడు కాబట్టి కొద్దిగా తగ్గాడు, కానీ రియాక్షన్ అనేది ఉండిద్ది అని ఆ నమ్మకం అయితే మాకుంది.
హ్మ్. సో, మరి ఏ ఆహ్, ధైర్యంతోని అన్వేష్ ఇవన్నీ చేస్తున్నాడంటారు?
ఏదైనా ఆశ పెట్టుంటారా ఏందనేది అర్థం కావట్లేదు. లేదా ఏదైనా గవర్నమెంట్ చేయమందా, ఇదేదైనా ఒక రకంగా ఓ రంగా తయారవడానికి ఏదైనా తయారు చేశారా ఏందనేది తెలియట్లా.
హ్మ్.
ఎట్లాంటి పెద్ద పెద్ద ఆలోచనలు కనుక వాడి మైండ్లో బండి అనుకో, మా భారత పోలీసులు ఉంటారు చూసేవా, ముఖ్యంగా మా హైదరాబాద్ పోలీసులు చితక బాడతారు.
హ్మ్.
ఆయనకి ఒక చరిత్ర ఉంది, పెద్ద పెద్ద గోండాలనే చితగొట్టేసి లోపల పెట్టిన వాళ్ళు, ఆర్మీకి సాయం చేసినోడు ఎవడంటే హైదరాబాద్ పోలీస్ అని ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర మర్చిపోవద్దని నా అన్వేషణకి నేను వార్నింగ్ ఇస్తున్నాను అన్న.
హ్మ్.
అది
సీతక్క వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు బ్రో?
సో, మరి
అన్నాను, అర్థం కాల.
సీతక్క వ్యాఖ్యలు, సీతక్క మంత్రి సీతక్క మినిస్టర్
సీతక్క వ్యాఖ్యలు.
వినలేదన్నా, విన్నట్టయితే నేను చెప్పేవాడిని.
సపోర్టివ్గా మాట్లాడింది.
అంటే ఏముందో నేను వినలేదు, సీతక్క ఏం మాట్లాడిందో అది విన్నట్టయితే నేను చెప్పేవాడిని నీకు,
హ్మ్. హ్మ్.
సో ఐబొమ్మ
అది నేను వినలేదు.
సో, అంటే శివాజీ
రవి కంటే వాళ్ళ భార్య వాళ్ళు పట్టుకున్నారు. సో ఈయన ఎలా పట్టుకుంటారు అనుకుంటున్నావు?
పోలీసులకి ఉండయన్న, అయినాళ్ళ ద్వారా పట్టుకుంటారు, అయినాళ్ళు అవసరం లేకుండా కూడా పట్టుకునే ఉత్సాహం.
ఉమ్. ఉమ్. వీడికి అయిన వాళ్ళు లేరు కదా, అందుకే కదా వేరే వేరే ఏరియాలో తిరుగుతుంటాడు.
అన్నా అన్న నేను చెబుతుంది నేనా, నేను చెబుతుంది నేను, అయినాళ్ళ ఉత్సాహం లేకుండా కూడా ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఓకేనా, ఈ ఇప్పుడున్న ఈ యదోకి చాలా మంది ఆడాళ్ళతో తిరగడం అనేది మేము చూసాం.
ఉమ్. అవునవును.
ఎవరిని పట్టుకోవాలో ఏందనేది డేటా మొత్తం వచ్చేసింది ఆల్రెడీ.
ఉమ్. ఉమ్.
పంజాగుట్ట పోలీస్ స్టేషన్లకి, హైదరాబాద్ పోలీసులకి అంతా డేటా వచ్చింది.
ఉమ్.
అందుకే యూట్యూబర్స్ని ప్లస్ యూట్యూబ్ మేనేజర్ని, ఇన్స్టాగ్రామ్ మేనేజర్కి ఒక లెటర్లు పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఓకేనా, వాళ్ళ నుంచి స్పందన వచ్చిందనుకో వీటి మీద రియాక్షన్ అనేది మొదలయ్యింది.
ఉమ్. ఉమ్.
మిగతా దేశాల్లో పర్మిషన్ తీసుకుంటారు, అది ఏ మూలం దాక్కున్నా కానీ అక్కడ పోలీసుల ద్వారానే ఇక్కడికి అప్పగించేలాగా చేస్తారన్న.
ఉమ్.
అంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాడు అన్వేష్ అసలు?
అది ఆడేదో ఆశపడ్డాడు, దురాశకి ఏదో పోయాడు, ఒక మంచి గుణం అలా చెడిపోయిందంటే ఏదైనా ఆశపడి ఉంటాడు అనే ఫీలింగ్లో చాలామంది ఏంటంటే ఆయన అభిమానించి ఆడి వీడియోలు ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి ఆ అభి అలా ఓ ఆలోచన వచ్చింది, ఈ దరిద్రుడిని ఎవడో ముంచాడు రా బాబు, ఏదో ఆశ పెట్టినట్టు ఉన్నారు ఈ దరిద్రుడికి అన్న ఫీలింగ్ అయితే కలిగిందన్న.
హ్మ్. హ్మ్.
ఏంటంటే కింద కామెంట్లు కానీ మెసేజ్లు కానీ చూస్తున్నాం కదా, ఇంకా పోడు ఎందుకురా ఇక్కడ తయారవుతున్నావు, ఏమైందిరా నీకని చాలామంది పెద్దవాళ్ళు పెడుతున్నారు మెసేజ్లు. అయ్యేటికి కూడా లైక్ కొడుతున్నాడు, నవ్వుతున్నాడు, కామెంట్ పెడుతున్నాడు, కానీ అమ్మా నేను మారుతాను అని ఏం పెడతలా. వినాయకుడు క్షమించడంటే ఈ దరిద్రుడిని ఏమనాలి చెప్పు?
హ్మ్.
మమ్మల్ని ఆయన తిట్టేవాడిని అంట, వినాయకుడు క్షమించడంట.
హ్మ్.
నువ్వు దేవతల గురించి మాట్లాడితే నిన్ను క్షమిస్తాడా వినాయకుడు? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
హ్మ్.
ఏం నీకున్న జ్ఞానం పోయింది, నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏదైనా లిక్కర్ ఏదైనా కొత్తది వచ్చిందేమో అది తాగావేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది.